Welcome to నీతి కథలు my channel.
ఒక ఊరిలో రాజుగారు ఉండేవారు. ఆయనకు ధనం అంటే చాలా పిచ్చి. తన రాజ్యం మొత్తం సంపదతో నిండి ఉండాలని కోరుకునేవాడు. ప్రజల కన్నా ధనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. ఒకరోజు ఆయనకు పక్క రాజ్యపు రాజు దగ్గర ఒక అద్భుతమైన వజ్రం ఉందని తెలిసింది. ఆ వజ్రాన్ని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని రాజు నిర్ణయించుకున్నారు. ఆ వజ్రాన్ని కొనుగోలు చేయడానికి ఆయన తన సైన్యాన్ని, కోశాధికారిని పంపించారు. అయితే ఆ వజ్రాన్ని కొనడానికి వచ్చిన దూతలను పక్క రాజ్యపు రాజు తిరస్కరించారు. ఎంత డబ్బు ఇచ్చినా సరే ఆ వజ్రాన్ని అమ్మనని చెప్పారు. రాజుగారికి అది చాలా అవమానంగా అనిపించింది. ఒకరోజు రాజు వేషం మార్చుకుని ఆ పక్క రాజ్యానికి వెళ్లారు. అక్కడ ఆ వజ్రం గురించి ఆరా తీశారు. ప్రజలు ఆ వజ్రం గురించి చాలా గొప్పగా చెప్పారు. కానీ దాని గురించి ఒక విచిత్రమైన విషయం చెప్పారు. ఆ వజ్రం కేవలం చీకటిలో మాత్రమే వెలుగుతుందట. మిగతా సమయంలో అది ఒక మామూలు రాయిలాగే ఉంటుందట. రాజు ఆశ్చర్యపోయి వెంటనే రాజు దగ్గరకు వెళ్లి, మహారాజా, మీ వద్ద ఉన్న ఆ అద్భుతమైన వజ్రాన్ని చూడాలని ఉంది అని కోరారు. పక్క రాజ్యపు రాజు నవ్వి, దానిని చూడాలంటే రాత్రి వరకు వేచి ఉండాలి అని చెప్పారు. రాజు రాత్రి వరకు వేచి ఉన్నారు. రాజు కోరిక మేరకు ఆ వజ్రాన్ని తీసుకొచ్చారు. కానీ అది అప్పటి వరకు వెలుగుతూ ఉండే వజ్రం కాదు, ఒక చిన్న దీపం. అది కేవలం చీకటిలో మాత్రమే వెలుగుతుంది. రాజు ఆ దీపాన్ని చూసి నిరాశగా వెనుతిరిగారు. కానీ ఇంటికి వెళ్లే దారిలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. రాజు వెళ్తున్న దారిలో ఒక కాలువ ఉంది. అది బాగా చీకటిగా ఉంది. అప్పుడు ఆ రాజు తన దగ్గర ఉన్న చిన్న దీపాన్ని వెలిగించారు. ఆ దీపం రాజుకి దారి చూపించింది. అది చూసి రాజు ఆలోచనలో పడ్డారు. తాను ఏడైతే వెలలేని వజ్రం అనుకున్నాడో అది తనకి దారి చూపించలేదు. కానీ తక్కువ విలువ అనుకున్న దీపం తనకి దారి చూపించింది. రాజుకి జ్ఞానోదయం అయింది. నిజమైన సంపద అంటే డబ్బు కాదు, ఉపయోగపడే వస్తువులు, మనుషులు, మనసుకు శాంతిని ఇచ్చే విషయాలు. తాను సంపద అని డబ్బుని మాత్రమే అనుకుని తప్పు చేశానని తెలుసుకున్నారు. తిరిగి వచ్చాక రాజు తన రాజ్య ప్రజలకు సేవ చేయడం మొదలుపెట్టారు. డబ్బును విలువిచ్చి మంచి పనులకు వాడడం మొదలుపెట్టారు. ఈ కథలోని నీతి: అసలైన సంపద అంటే డబ్బు కాదు, మనుషులు, ఉపయోగపడే వస్తువులు, మనసుకు శాంతిని ఇచ్చే విషయాలు. డబ్బుతో ప్రతిదాన్ని కొనలేం. కొన్ని విషయాల విలువ డబ్బుతో కొలవలేం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఇంకేమైనా కథలు కావాలంటే
Please subscribe to my channel.